హాయ్ అండి, ఈ నవంబర్ డిసెంబర్ సీజన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరికి జలుబు, దగ్గు, ఎంత మంచి కర్రీ చేసుకున్నా కానీ తినాలనిపించదు. ఇదైతే పక్కా తెలంగాణ♥styleలో మాడ్చినకారం. ఇలా వేడి వేడి అన్నం పెట్టుకొని ఒక నెయ్యి చుక్క వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఆహా అద్భుతం అనాల్సిందే. ఇంకా ఈ మాడ్చినకారం అన్నంలోకే కాకోకుండా ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చేసిన స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతకీ ఏమేం కావాలంటే మిరపకాయలు, ఉప్పు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, ఇంకా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే శొంఠి. ఈ మాడ్చినకారంలో శొంఠి వేశారంటే చాలా బాగుంటుంది. ఇంకా జీలకర్ర, ఒక వెల్లిపాయ గడ్డ పూర్తిగా. ముందైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని శనగపప్పుని మినప్పప్పుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త బ్రౌన్ కలర్కి వచ్చే మూమెంట్లో ధనియాలు, జీలకర్ర వేసేయాలి. ఎందుకంటే ఇవి ముందే వేస్తే మాడిపోతాయి. ఈ పప్పులన్నీ వేగేసరికి ఇలా శొంఠిని నలగొట్టుకొని ఆ పప్పులు తీసాక లాస్ట్ కాస్త ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో అయితే ఈ శొంఠిని కూడా వేయించుకోవాలి. ఈ మాడ్చినకారంలో ఈ శొంఠిని వేసుకోవటం వల్ల ఘాటు ఘాటుగా ఉంటుంది, ఎన్ని రోజులున్నా కానీ ఫ్లేవర్ తగ్గిపోదు. ఇంకా తర్వాత అయితే మరి కాస్త ఆయిల్ వేసి ఉప్పును కూడా వేయించుకోవాలి. చాలామంది ఉప్పు వేయించుకోకుండానే వేస్తారు, కానీ ఇలా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి కాస్త ఆయిల్ వేసి ఇలా మిరపకాయలను అయితే రెండు భాగాలుగా తుంచుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. ఈ మిరపకాయలు వేయించేటప్పుడు మాత్రం మంట సిమ్లో ఉండాలి. మిరపకాయలు కూడా ఇలా బ్రౌన్ కలర్కి రావాలి. ఇంకా ఇవన్నిటిని కూడా చల్లారనివ్వాలి. ముందైతే పప్పుల వరకే మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మిరపకాయల్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. నేనైతే చిన్న జార్ పెట్టుకున్నాను, పెద్ద జార్ అయితే ఒకే రౌండ్లో అయిపోతుంది, కానీ ఈ జార్లో చేస్తేనే నాకు టేస్ట్గా అనిపిస్తుంది. కారపొడి అంతా నలిగిపోయాక చివరిగా ఇలా వెల్లిపాయలు వేసుకోవాలి. నాకు కాస్త ఉప్పు తక్కువగా అనిపిస్తే మళ్ళీ ఉప్పు కూడా కలుపుతున్నాను. ఇవన్నీ కలిసేలా ఒక గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, టేస్టీ టేస్టీగా ఘాటు ఘాటుగా తెలంగాణ♥styleలో మాడ్చినకారం. ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా కానీ స్మెల్ పోదు, ఘాటు తగ్గదు. ఈ కారపొడిని అయితే మా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
నేను చూపించిన ఈ స్టైల్లో కారపొడి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతకీ నేను చేసిన స్టైల్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.